హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. గ్రామంలో ఈ నెల 12వ తేదీ నుండి 21వ తేదీ వరకు శ్రీ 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 వేపారమ్మ తల్లి ఉత్సవాలు నిర్విఘ్నంగా, ఘనంగా, అద్భుతంగా, ఆశ్చర్యపడే విధంగా చాలా బ్రహ్మాండంగా జరిగాయి. ఆ విశేషాల సమాహారం, కొన్ని ముఖ్య ఘట్టాలు, సన్నివేశాలు అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రత్యేక వీడియో మీకు అందిస్తున్నాను. ఇది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి ఆ తల్లి యొక్క ఆశీస్సులు పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ మిత్రులకి, మీ శ్రేయోభిలాషులకి, మీ బంధువులకి ఈ వీడియోని షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇది మొత్తం కార్యక్రమంలోని కొన్ని ఘట్టాలను మీకు అందించాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా తయారు చేసింది. ఈ వీడియో ఆసాంతం చూసి మీ కామెంట్స్ కూడా కామెంట్స్ కార్నర్లో తెలియజేస్తారని కోరుతున్నాను. సర్పంచ్ శ్రీ బత్తాడ గౌరీశంకర్రావు గారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు కని విని ఎరుగని రీతిలో జరిగాయి. గ్రామదేవత ఉత్సవాల్లో భాగంగా సర్పంచ్ గ్రామాన్ని 6 విభాగాలుగా చేసి ఉదయం రాత్రి తల్లికి భోగాలు ఒక విభాగం మహిళలు చెల్లించే విధంగా కార్యక్రమాన్ని రూపొందించారు. ఘటాలు మరో విభాగం, అలాగే తల్లికి పాదాలు కడిగేది మరో విభాగం. ఇలా 3 విభాగాలుగా విభజించి కార్యాచరణ రూపొందించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక విభాగానికి చెందిన మహిళలు ఉదయం 11-12 గంటల మధ్య తల్లికి భోగాలు సమర్పించేందుకు వెళ్తున్న దృశ్యం. అదేవిధంగా వీరే రాత్రి భోగాలు కూడా సమర్పిస్తారు. ఆ దృశ్యాలు మీరు ఇప్పుడు చూడండి.
మేళ తాళాలతో వెళ్తున్న మహిళలు పెద్ద ఎత్తున భోగాలు తల్లికి ఈ విధంగా సమర్పిస్తారు. మొత్తం ఈ మహోత్సవాలకు 12 ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. Kings group, Kondaveedhi group, Dost Mera Dost సభ్యులు, అలాగే స్వచ్ఛందంగా అనేక మంది యువత ఈ ఉత్సవాల నిర్వహణకు విశేషమైన సేవలు అందించి అందరి మన్ననలు పొందారు. వివిధ శాఖలు, సంఘాల సమన్వయంతో గ్రామదేవత మహోత్సవాలను బ్రహ్మాండంగా జరిపించారు. ఇందులో ఎల్విన్పేట పోలీస్ సిబ్బంది, అలాగే విద్యుత్ శాఖ సిబ్బంది వారు చాలా చక్కని సేవలు అందించారు. ఇదే విధంగా ఘటాల నిర్వహణకు ప్రత్యేక కమిటీని యువతతో మరియు మహిళా మనులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సవాల నిర్వహణలో పోలీస్ మరియు విద్యుత్ శాఖల సేవలు పూర్తి స్థాయిలో వినియోగించడం విశేషం. ఉత్సవాలను పురస్కరించుకుని పాలకొండ డిఎస్పి శ్రీ రాంబాబు గారు కూడా తల్లిని సందర్శించి పూజలు నిర్వహించారు. శ్రీమంతుడు శ్రీనివాసరావు కూడా హైదరాబాద్ నుంచి వచ్చి తల్లిని సందర్శించి పాలజంగిని కూడా మోయటం జరిగింది. అదేవిధంగా గ్రామానికి వచ్చే ఆడపడుచులకు కూడా ఘటాలు మోసే అవకాశాన్ని కల్పించడం జరిగింది. దీనికోసం కమిటీలు నియమించి ప్రత్యేక ఏర్పాట్లు చేయటం జరిగింది. గ్రామం మొత్తాన్ని విద్యుత్ దీపాలతో అద్భుతంగా అలంకరించారు. ప్రతి కాలనీని, వీధిని విద్యుత్ దీపాలతో, కాంతులతో నింపారు. ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడమే కాకుండా గ్రామంలోని అన్ని వీధులను కలుపుకుంటూ 60 సౌండ్ సిస్టమ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఫైర్ వర్క్స్ని కాలుస్తూ ముగింపు రోజు ముందు 40 నిమిషాల పాటు ఆర్టీసీ కాంప్లెక్స్లో నిర్వహించిన ఫైర్ ఫెస్టివల్ అందరినీ ఆకట్టుకుంది. కని విని ఎరుగని క్రాకర్స్ని కాల్చి చూపర్లను ఆకట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆ కళారూపాన్ని చూడండి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దిగి వచ్చినట్లుగా ఉంది. ఇటువంటి కళారూపాలు మొత్తం గ్రామాన్ని మొత్తం పర్యటించి అందరినీ కూడా ఆకర్షించాయి. అదిగో ఇంకొక కళారూపం చూడండి. ఎంత ఎంత చక్కగా ఇటువంటి కళారూపాలు సుమారుగా ఒక 12 వరకు మనకి ఎక్కడెక్కడి నుంచో బుక్ చేసి వాళ్ళని రప్పించారు. వాళ్ళు చక్కగా ప్రజల్ని రంజింపజేశారనమాట. ఈ కళారూపాలు ప్రజలను, భక్తులను నిజంగా చాలా చక్కగా ఆకర్షించాయి. రంజింపచేసే అనడంలో అతిశయోక్తి లేదు. అదిగో ఆ సన్నివేశాన్ని చూడండి. యజ్జురాల ఆధ్వర్యంలో మల్లెలు తొక్కే కార్యక్రమానికి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అగ్ని మంటపాన్ని రాజేసి దానిలో నడుస్తారు. ఇది మల్లెలు తొక్కే కార్యక్రమం. చూడండి ఎంత చక్కగా ఆ అగ్నిని రెడీ చేశారో. ఇక్కడ నాయుడులు, తర్వాత మిగతా వారు అందరూ కూడా రాజేసిన నిప్పులపై నడుస్తారు.
అనుపోత్సవం ముందు రోజు రాత్రి ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి అశేష ప్రజావాహిని హాజరై వారు కూడా ఇందులో నడుస్తారు. అదిగో చూడండి, యువకులు ఎలా ఆ నిప్పుల మీద నడుస్తున్నారో మీరే చూడండి. ఇక అనుపోత్సవం ముందు రోజు ఏర్పాటు చేసిన ఫైర్ ఫెస్టివల్ ఒక్కసారి చూడండి. ఎన్నో అద్భుతమైన ఫైర్ వర్క్స్ని ఇక్కడ కాల్చడం జరిగింది. నిజంగా ఈ ఫైర్ ఫెస్టివల్ అద్భుతం, అమోఘం, అనిర్వచనీయం. ఇది చూసి ప్రజలు నిజంగా చాలా ఆనందించారు. ఎంత ఆనందించారంటే అది మాటల్లో చెప్పలేం. అంత చక్కగా ఈ ఫైర్ వర్క్స్ జరిగాయి. అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అనుపోత్సవం కోసం ఏర్పాట్లు అక్కడ చూస్తున్నారు కదా, మహిళలు ఇందులో నిమగ్నమై ఏర్పాట్లని వారు పర్యవేక్షిస్తున్నారు. వత్తాడ దొరలు, గ్రామ నాయుడులు ఇదిగో ఈ కార్యక్రమంలో పాల్గొని వారు పాలజంగిడి అలాగే కటాలను మోసి తల్లికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
ఆ పక్క ప్రాంతాల్లో పార్కింగ్ ఏదైనా ఉన్నా అవన్నీ కూడా మీరు వేరే దగ్గర పార్క్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి రథాలతో ప్రారంభమవుతుంది. దయచేసి ప్రధాన రహదారిలో ఎటువంటి వాహనాలు కూడా పార్క్ చేసినా మన సంఘం
రాత్రి ప్రోగ్రామ్స్కి సిద్ధమవుతున్న స్టేజ్ కమిటీ అలాగే వేషాలు ఒక్కసారి చూడండి. సర్పంచ్ గారు కూడా వారితో ఉన్నారు. వారంతా కూడా ఇప్పుడు గ్రామంలో పర్యటించి ప్రదర్శన కూడా ఇస్తారు.
రాత్రిపూట చిన్నారుల కోలాటం, భరతనాట్యం, కూచిపూడి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఇవి ఆహుతులను రంజింపచేశాయి. ఈ విధంగా చిన్నారులు చక్కని కోలాట ప్రదర్శన వనంగుడి ప్రాంతంలో అందించడం జరిగింది.
దయచేసి వినండి. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైనా పాలదండి పోయవలసిన వారు ఉంటే దయచేసి పాత బస్ స్టాండ్ వద్దకు వచ్చి.
పార్వతీపురం వైభవ్ జ్యువెలరీస్ వారు ఉచిత మజ్జిగ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అలాగే స్టేజ్ కమిటీతో సర్పంచ్ శ్రీ బొత్తాడు గౌరీశంకర్రావు, అలాగే వేషధారులతో సర్పంచ్, వేషధారులతో కురుపాం ఎమ్మెల్యే శ్రీమతి తోయక జగదీశ్వరి గారు, శ్రీమతి తోయక జగదీశ్వరి గారు. అలాగే వారు ముగింపు ఉత్సవం రోజు అమ్మవారి గుడిని సందర్శించి పూజా కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. అలాగే ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు వారు కూడా వనంగుడికి విచ్చేసి పూజా కార్యక్రమంలో వారు కూడా పాల్గొన్నారు. మాజీ డిప్యూటీ సీఎం శ్రీమతి పుష్పశ్రీవాణి గారు కూడా తల్లిని దర్శించి పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడికి భోగాలతో చేరుకున్న మహిళలతో ఫోటో దిగారు. ఇదిగోండి, ముగింపు ఉత్సవంలో సర్పంచ్ కోడిని తల్లి సమర్పిస్తున్నారు. అశేష జనవాహిని చూడండి. ముగింపోత్సవంలో పాల్గొని ముర్రాట నీళ్ళని తల్లికి సమర్పించడానికి, అలాగే మొక్కులు తీర్చుకోవడానికి అశేష ప్రజానీకం ఇచ్చేశారు. ఉత్సవం అద్వితీయంగా జరిగింది. మొత్తం కార్యక్రమం అంతా కూడా చాలా పగడ్బందీగా, మహోత్సవంగా, విజయోత్సవంగా జరిగింది. చివరగా గ్రామ నాయుడులు తల్లిని వత్తాడ చేర్చి ఉత్సవాలను ముగించారు.